News. మరి ఈరోజు చెంగిచెర్ల చింతల చెరువు, చింతల చెరువు వచ్చేసి దాదాపు మనకు 43 ఎకరాల చిల్లర. మరి అటుమొకన బఫర్ జోన్ వస్తుంది. ఆ చెరువు చూసుకుంటే ఇటు సైడ్ వస్తే ఈ బిల్డింగ్ అంటే ఇటు మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చినప్పుడు FTLకు మాత్రం పర్మిషన్ ఇవ్వరు. అటు ఇటు బోడుప్పల్ మున్సిపల్ కమిషన్ కానీ, అటు గ్రేటర్ హైదరాబాద్ మనకు చూసుకున్నట్టయితే జేఎస్పీ కూడా ఎట్లా వీళ్ళకి సపోర్ట్ చేసి, ఏ రకంగా వీళ్ళకి సపోర్ట్ చేసి ఇచ్చారు పర్మిషన్ అనేది తెలుస్తలేదు. మరి ఈ లంచాల కమ్ముడు వీళ్ళు చేసిర్రా, మరి ఏందని అర్థమైతలేదు. మరి కొన్న వాళ్ళు ఎటు పోవాలి? గతంలో మనం చాలాసార్లు మనం దీనిపైన వీడియో చేసడం జరిగింది, పేపర్ కాస్ట్ జరిగింది. అయినా లీడర్లకు సీమ గుట్టినట్టు కూడా లేదు, సీమ గుట్టినట్టు కూడా లేదు. దీనిపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? చెర్ల పైన, చెర్ల కట్టాల పక్క పొంటి ఇంత అపార్ట్మెంట్లు కట్టుకుంటా, మరి ఎందుకని దీనిపై ఇంతగానో? మరి రేపు కొన్న వాళ్ళ పరిస్థితి ఎటు పోవాలి? ఇక్కడనే మన ముందే మన ఉమ్మనర్స్ టీం ఉన్నది, మన ఇంకోటి దాంతోపాటు కన్జ్యూమర్ టీం ఉన్నది. ఒక తర్వాత కూడా మాట్లాడి మనము తెలుసుకుందాం. భయ్య నమస్తే.
నమస్తే అండి.
చెప్పండి సార్.
నా పేరు Dattatreya, National Consumer Rights Commission Hyderabad చైర్మన్ని. So ఇక్కడ మనం ఈ చెరువు పక్కన ఉన్నట్టు FTL అండర్లో వస్తున్న ఈ కట్టడం చూస్తున్నారు కదా, ఇది ఏ రకంగా మన GHMC వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు, మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు, దీనికి అసలు ఎవరు పర్మిషన్ ఇస్తారు? అండ్ ఇప్పుడు హైడ్రా నెక్స్ట్ వచ్చేసి హైడ్రా దీనిపై ఇటువంటి కట్టడాలపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు యాక్షన్ తీసుకున్న తర్వాత ఇందులో కొన్నటువంటి ఫ్లాట్లు కొన్నటువంటి కన్జ్యూమర్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎవరు తెలుపుతారు, వాళ్ళకు అంటే ఎటువంటి సహాయం అంతది, హైడ్రా నుంచి ఏమన్నా కమిటీ వేసి దాని వాళ్ళకి ఏమన్నా నష్టపరిహారం ఏమన్నా అందిస్తారా అసలు?
ఇట్లా ఉండడానికి చెరువు కట్ట పక్క పొంటి ఐదంతరాల భవన్ కట్టడానికి పర్మిషన్ మాత్రం ఇవ్వరు. మరి ఎట్లా వచ్చింది? రేపు కొన్నాళ్ళ పరిస్థితి ఏంది? రేపు పొద్దున వీళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతారు, చేతులు దులుపుకుంటారు. మరి రేపు ఫ్యామిలీతో ఉన్న వాళ్ళ పరిస్థితి రాబోయే కాలంలో రేపు పొద్దున ఇప్పుడు కొత్తగా సిస్టము చెర్ల పైన చెర్ల కట్టల పక్కన ఏది ఉన్నా కానీ కొత్తగా వచ్చిన కమిషనర్ కూడా మనకు దానిపైన చర్యలు తీసుకొని కూలగొట్టడం జరుగుతుంది. ఒకవేళ ఆ రకంగా ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళ పరిస్థితి ఏంది?
మేము అదే మా NCRC నుంచి మేము అదే కోరుతున్నాము. ఇప్పుడు హైడ్రా నుంచి యాక్షన్ తీసుకోవడం ఒకటే కాదు, హైడ్రా నుంచి యాక్షన్ తీసుకో అక్రమ కట్టడాల పైన మీరు కూల్చివేతలు జరుపుతారు. దాని తర్వాత కన్జ్యూమర్కి ఎటువంటి న్యాయం జరుగుతుంది, అసలు ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది అని హైడ్రా కమిటీ ఏమన్నా ఆలోచిస్తున్నారు అసలు?
రండి కొంచెం బిల్డింగ్ చూపెట్టండి.
సో దాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళకి ఎటువంటి పరిహారం అందిస్తున్నారు అనేది మేము గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము. దాని పరంగా కన్జ్యూమర్కి ఏ పరంగా కూడా నష్టపోకుండా కమిటీ వేసి వాళ్ళకు ఏ పరంగా న్యాయం చేస్తారనేది మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం.
ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ కూడా ఎక్కడ చెరువు కబ్జాలు అయినా కానీ, అక్రమ కట్టడాలు ఏడా కానీ, FTL కానీ, లేకపోతే మామూలుగా ఇప్పుడు చెరువుల కాలేజీలు కానీ ఏది కట్టినా సరైన చర్యలు తీసుకుంటుండ్రు కమిషనర్ కూడా.
అవును.
సో దీనిపైన కూడా సరైన చర్యలు తీసుకోవాలని మీరు గట్టి చెప్పడం జరుగుతుందా?
తప్పకుండా అండి. ఇప్పటి వరకు ఎలా పర్మిషన్లు ఇచ్చారనేది ఎవరికి తెలియదు. పర్మిషన్లు ఇచ్చేశారు. ఇప్పుడు కొత్తగా హైడ్రా వచ్చింది. సో వాటి యొక్క కూలగొట్టడం జరుగుతుంది. సో ఇక మీదటనైనా పర్మిషన్లు ఇచ్చే ముందు కొంచెం జాగ్రత్త, అంటే కొంచెం అన్ని కరెక్ట్ గా ఉంటే మాత్రమే జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. పర్మిషన్స్ ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ వాళ్ళే పర్మిషన్స్ ఇచ్చేసి దాని తర్వాత కూలగొట్టడం జరిగితే కన్జ్యూమర్ కు నష్టం జరిగితే ఎవరు బాధ్యులు వహిస్తారు? సో గవర్నమెంట్ బాధ్యత వహిస్తుందా ఏంటి అనేది?
నేనేమంటున్నా సార్, ఇప్పుడు వీళ్ళు కొన్న వాళ్ళు ఊళ్ళో పడ్డ బదులు ఇదే ఇచ్చిన పర్మిషన్ ఫస్ట్ ఇవ్వకుండా ఇచ్చిన వాళ్ళకి శిక్ష చేయాలి ఫస్ట్.
తప్పకుండా.
ఇప్పుడు పర్మిషన్ అనేది ఐదంతల బిల్డింగ్ కు ఇటు మున్సిపల్ కమిషనర్ కానీ జిఎస్ఎం హైదరాబాద్ మామూలు అక్కడి ఇస్తారు కదా, వాళ్ళకి శిక్ష చేయాలి సార్.
అవును,
ఇప్పుడు కట్టిన ఊళ్ళో కొడితే ఇప్పుడు ఊళ్ళో డబ్బులు లక్షలు కోట్లు డబ్బులు కొంటే కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళ పైన కూడా 100% యాక్షన్ తీసుకోవాలి. ఆ కమిటీ కోరుతున్నదే దానికోసము. సో ఇంతకుముందు పర్మిషన్లు ఇచ్చి సో వాళ్ళు ఎవరైతే అక్రమంగా కట్టడాలకు పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవడానికి, ప్లస్ దాని అట్ the same time మన కన్జ్యూమర్స్ కి కూడా నష్టం జరగకుండా ఏం చర్యలు తీసుకుంటారు అనేది దాని ఆ కమిటీ అనేది దానికోసమే మేము అడుగుతున్నాం.
చూసాం కదా పరిస్థితి. ఎందుకంటే ప్రజలరా, మనం ఒక అపార్ట్మెంట్ కొనేటప్పుడు రూపాయి రూపాయి పోగేసి మనం కష్టపడి మనము లక్ష లక్షలు కోట్లు కోట్లు పెట్టి అపార్ట్మెంట్ కొంటాం కాబట్టి మరి దాని గురించి ఎంక్వైరీ చేసుకుని చూసుకొని కొనుక్కోవాలి. రేపు పొద్దున కొన్నా కానీ 5 ఏళ్ళకు 6 ఏళ్ళకు ఏమైనా ప్రాబ్లం అయితే మీకు నష్టభారం ఎవరు కట్టారు, అమ్మినోళ్ళు కొన్నోళ్ళు ఎక్కడో అక్కడ ఉండిపోతారు, డాక్యుమెంట్ అయిపోతుంది, మీరు వాళ్ళు ఎన్నో అమ్మినోళ్ళు ఎక్కడ ఉంటారు, పరిస్థితి మాత్రం కొన్నవాడే నష్టం అయిపోతారు. చెర్ల కట్ట పక్క ఉంటే అపార్ట్మెంట్ లీగల్గా చూసుకొని మాత్రం కొనుక్కోవాలని చెప్పుడు జరుగుతుంది. చూసుకోండి కేకే. Thank you.